3 చోట్ల క్యాండిడేట్ పెడితేందుకు శాతగాని వాళ్ళట మొత్తం మేమే గెలుస్తాం, మొత్తం మేమే గెలుస్తాం లోకల్ బాడీలు. మరి మొత్తం నువ్వే గెలుస్తావు. ఇలా డిగ్రీ చదువుకున్న వాళ్ళు, వకీళ్ళు, డాక్టర్లు, మేధావులు, టీచర్లు వీళ్ళేసే ఓట్లలో ఎందుకు ఒక్క టెస్ట్, లిట్మస్ టెస్ట్ ఎందుకు వస్తలేరు? ఇది స్ట్రాటజీ. అంటే పల్లెటూరు జనాల్ని అమాయకులు, మేమేం చెప్పినా వింటారు. ఓ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ఇంకా అదే రాసుకుంటారు మీరు. ఏమున్నది ఆడ?
ఏం లేదంటారు.
ఏమున్నది అంటున్నా? ఉంటే పోటీ ఎందుకు చేయలేదు అంటున్నా. ప్రజాస్వామ్యంలో నీ రెఫరెండం ఏంది? ఏదో బీజేపీ తగ్గిందన్నావు కదా, ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చిన రిజల్ట్ వచ్చినాక వచ్చి మాట్లాడు, తగ్గిందా పెరిగిందా అప్పుడు మాట్లాడు.
ఓకే రైట్. ఎమ్మెల్సీలా ఈ క్యాంపెయినింగ్ ఎట్లా నడుస్తూ ఉంది?
బాగా నడుస్తుంది. మూడు మూడే మేమే గెలుస్తాం, 3 గెలుస్తాం.
మూడింటికి మూడు. ఏ భరోసాతో చెప్తా ఉన్నారు raghunandan rao?
చదువుకున్న వాళ్ళంతా మా దిక్కే ఉన్నారు, మోడీ గారి మీద విశ్వాసం ఉంది, భారతీయ జనతా పార్టీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
చదువుకున్న వాళ్ళు ఉన్నారా, డబ్బులు ఉన్నోళ్ళు ఉన్నారా? వాళ్ళంతా డబ్బులు ఉన్నోళ్ళు కాదా?
డబ్బులున్న వాళ్ళు ఓట్లు వేయరు, చదువుకున్న వాళ్ళు ఓట్లు వేస్తారు.
ఓట్లు వేసేటోళ్ళని అడుగుతలేను, నిలబడ్డోళ్ళని అడుగుతాను, నిలబడ్డోళ్ళని అడుగుతున్నా, నిలబడ్డోళ్ళని అడుగుతున్నానన్నా, నిలబడ్డోళ్ళని
ఓట్లు వేస్తేనే గెలుస్తాం. ప్రజాస్వామ్యంలో ఓట్లు వేస్తే గెలుస్తారు. నిలబడ్డోళ్ళ గురించి మాట్లాడతలేను నేను. ఓటు ఎవరేస్తారు? నేను నిలబడ్డా, ఓటు ఎవరేస్తారు?
చదువుకున్న వాళ్ళు వేస్తారు.
మా మెదక్ నియోజకవర్గ ఓటర్లు అందరూ వేస్తారు. ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి ఎన్నికలు జరుగుతున్నాయి, గ్రాడ్యుయేట్స్ వేస్తారు. వాళ్ళు ఆలోచిస్తారు, భారతీయ జనతా పార్టీ ఏంది, నరేంద్ర మోడీ గారు ఏంది, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ 14 నెలల నుంచి ఏం చేస్తుంది, 10 ఏళ్ళ టీఆర్ఎస్ ఏం చేసింది అనేది ఆలోచించి ఓటేస్తారు.
రైట్, who is Malka Komaraiah అంటే?
మల్క కొమరయ్య ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి ఓనరు, కరీంనగర్ జిల్లా, పూర్వ కరీంనగర్ జిల్లా, ప్రస్తుత పెద్దపల్లి జిల్లాలో పుట్టి పెరిగిండు.
ఓకే.
తెలంగాణోడు, ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డ. 4 స్కూళ్ళు పెట్టుకొని 4 మెట్లు ఎక్కిండు.
అంజిరెడ్డి
ఎందుకంత మంట మీకు?
అంజిరెడ్డి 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 అంటే పార్టీ ఇప్పుడు
నీకు చేత కాదు, నువ్వు పని చేయవు, నువ్వు కూలీ చేయవు, పని చేసేటానికి ఇతను నీకు వచ్చిన ఇష్టమే. ఆయన మల్కాజ్గిరి ఎంపీ కూడా అడిగిండు.
ఓకే
మరి మల్కాజ్గిరి ఎంపీ అడిగినప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పలేదు?
అంటే వీళ్ళు కాకుండా
అప్పుడు మీడియానే రాసింది కదా. అరే 100 మంది అడుగుతారు, 100 మంది ఉన్నారు, అడగలేదంటలేను, 100 మంది అడిగినరు, పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నారు.
అంటే ఏ పారామీటర్ల, డబ్బు పారామీటర్లో తీసుకురా ఇది?
అరే నేను అదే చెప్తున్నా, అది చెప్పేది నేను కాదు. అది పార్టీ అన్నీ ఆలోచించిన తర్వాత వ్యక్తులకు బీఫామ్లు ఇస్తుంది. దానికి బీఫామ్ ఎందుకు ఇచ్చిర్రు అని అడిగే అధికారం నీకెక్కడుంది? ప్రశ్న అడిగే అధికారం నీకుంది, సమాధానం చెప్పాలా చెప్పకూడదని నా ఇష్టం. పార్టీ అన్నీ ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంది. నువ్వు అడిగినావు మల్క కొమరయ్య ఎవరని, 10 మందికి చదువు చెప్తున్నాడు తెలంగాణలో, తప్పేంది?
అంజిరెడ్డి పైసలు సంపాదించుకుంటే కాదు, పార్టీ పైసలు సంపాదించుకున్న వాళ్ళకే ఇస్తారా అని.
పైసలు సంపాదించుకుంటే తప్ప. అంజిరెడ్డి గారి వైఫ్ సంగారెడ్డి జిల్లాకి బీజేపీ అధ్యక్షురాలుగా ఉంది. అంతకుముందు ఆమెకి 2 సార్లు కార్పొరేటర్ అవకాశం ఇచ్చింది పార్టీ. అంజిరెడ్డి మా పార్టీలో ఉన్నాడు, మా పార్టీ గుర్తు మీదనే పోటీ చేస్తున్నాడు. మీకున్న ఇబ్బంది ఏందే?
ఇదే భరోసా మల్క కొమరయ్య మీదే చెప్తలేరు మీరు.
ఎందుకు చెప్తలేను? అంతకంటే గట్టిగా చెప్పిన, ఓ బీసీ బిడ్డ అని చెప్పిన, పూర్వ కరీంనగర్ జిల్లా అని చెప్పిన, విభజించబడిన పెద్దపల్లి జిల్లా అని చెప్పిన, ఒక బీసీ బిడ్డ వచ్చి నలుగురికి చదువు చెప్తున్నా అంటున్నా, ఆయన మల్కాజ్గిరి ఎంపీ అడిగిండు అని చెప్పిన, ఇంకేం చెప్పాలి?
కానీ పార్టీ ఇప్పుడు సరే పార్టీకి డైహార్డ్గా ఉన్న వాళ్ళను, లేకపోతే సిద్ధాంతంగా పట్టుకొని ఉన్న వాళ్ళను, కర్ర పట్టుకొని తిరిగిన వాళ్ళకు పార్టీ పదవులు ఇస్తుందా ఇయ్యదా?
100కి 100% ఇస్తుంది.
ఎప్పుడు ఇస్తుంది?
కిషన్ రెడ్డి ఎవరు, లక్ష్మణ్ ఎవరు, బండి సంజయ్ గారు ఎవరు?
10 మందికి 20 మందికి ఇస్తే సరిపోదన్నా? పార్టీకి వేల మంది పనిచేస్తారు కదా.
అరే అవకాశాలు అనేటివి ఒక్కొక్కరికి ఒక్కొక్క సందర్భంలో వస్తాయి. మీరు మీ గ్రామానికి సర్పంచ్ అవుతారు కావచ్చు, ఇంకొకరు ఇంకో గ్రామానికి ఎంపీటీసీ అవుతారు కావచ్చు, ఒకరు మున్సిపల్ చైర్మన్ అవుతారు కావచ్చు, ఒకరు జడ్పీ చైర్మన్ గారు అవుతారు కావచ్చు. రకరకాలైనటువంటి ఆలోచనలు, కులాలు, మతాలు, ఈక్వేషన్స్, ఎన్నికలలో గెలవడానికి ఉన్న స్ట్రాటజీని రకరకాల కోణాల్లో ఆలోచించిన తర్వాత పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటుంది. అడగడం చాలామంది అడుగుతాం, నిర్ణయం తీసుకున్న తర్వాత అందరం ఒబే చేస్తాం.
ఓకే, ఈ విషయాలు పక్కన పెడితే మళ్ళీ మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించకపోతే దుబ్బాక మాజీ శాసనసభ్యులు మీరు ఇప్పుడు దుబ్బాకను పట్టుకొని ఉన్నట్ట వదిలేసినట్ట?
ఎందుకు వదిలేస్తాం? Dubbaka is part and parcel of Medak parliament. 100% Dubbaka కూడా నా నియోజకవర్గంలో ఒక భాగం. దుబ్బాక ప్రజలు నా ఊపిరి, నా ఆశ, నా శ్వాస. వాళ్ళని ఎందుకు వదులుకుంటాం?
రానున్న ఎన్నికల్లో ఒకవేళ మీరు నిలబడితే శాసనసభ్యులు నిలబడతారా లేకపోతే మళ్ళీ పార్లమెంట్ సభ్యుడేనా?
పార్టీ ఏం చెప్తే అది చేస్తాం. చాలా దూరం ఉన్నాయి కదా ఎలక్షన్స్, అప్పటికి పార్టీ ఎట్లా నిర్ణయం తీసుకుంటే అట్లా.
రైట్, okay
క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా పార్టీ చెప్పే నిర్ణయాన్ని కట్టుబడి ఉంటారు.
okay right Raghunandan garu, thank you so much. And interview close చేసే ముందు నేను కొన్ని చిన్న ప్రశ్నలు అడుగుతా, వాటికి మీరు సమాధానం చెప్పాలి. నేను కొంతమంది పేర్లు చెప్తా, వారిని మీరు ఏం అడగదలుచుకున్నారో మీ క్వశ్చన్ రేజ్ చేయండి. కేసీఆర్,
ప్రజాస్వామ్యంలో పాలక పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్షానికి అంత బాధ్యత ఉంటుంది. ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, వచ్చి ప్రజల పక్షాన్ని నిలబడి కొట్లాడాలి, లేకపోతే రిజైన్ చేసి వెళ్ళిపోవాలి.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి,
ప్రజలు మార్పు కోసం నీకు అవకాశం ఇచ్చారు, ప్రజలు కోరుకున్నటువంటి మార్పు మీ లోపల కనబడతలేదు. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు కోరుకున్న మార్పు కోసం పనిచేయాలి.
ఈటల రాజేందర్.
కష్టపడి పనిచేసేటువంటి నాయకుడు, మా పార్టీలో మల్కాజ్గిరి నుంచి దేశంలో అతిపెద్ద పార్లమెంట్ నుంచి గెలిచినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు.
రైట్, నేను చెప్పింది ఏంటి అని అంటే మీరు క్వశ్చన్ అడగాలి, నేను చెప్పినటువంటి పర్సన్లను మీరు క్వశ్చన్.
నేను సూచనలు చేస్తున్నాను, నేను ప్రశ్నలు అడగలేను. నేను I'm not an anchor, I can suggest. నేను ఎట్లా అడుగుతా క్రాంతి? ఇప్పుడు కేసీఆర్ గారు అన్నారు మీరు, ఆయనే ప్రతిపక్ష నాయకుడిని హోదాలో ఉంది. ప్రజాస్వామ్యంలో పాలకపక్షం బాధ్యత ఎంత ఉంటుందో ప్రతిపక్షం బాధ్యత కూడా అంతే ఉంటుంది. కేసీఆర్ గారు అసెంబ్లీలో ఉండి ఇప్పుడు ఇవి అయితలేవు అవి అయితలేవు అని బయట తిడుతురు కదనే, బయట తిట్టుడు ఎందుకని? అసెంబ్లీలో నీకు టైం ఇస్తారు కదా ఫ్లోర్లో, అక్కడ మాట్లాడి ప్రజలకు మంచిగా చెప్పు. నువ్వు ఎట్లాగో మమ్మల్ని మాట్లాడనీయలేదు, నువ్వు అధికారంలో ఉన్న 10 ఏళ్ళు ప్రతిపక్షానికి గొంతు లేకుండా చేసినావు. ఇప్పుడు నీకు వాళ్ళు రా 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 అని పిలుస్తున్నారు కదా, పోయి మాట్లాడు సార్, ప్రజలు నీకు నిలబడి ఉంటున్నా. What is wrong with you?
Right, okay,
ఇప్పుడు నాకు ఇంటర్వ్యూ చేసేందుకు అవకాశం మీరు చెప్పి నీ పేర్లు ఉన్న వాళ్ళందరినీ మీ స్టూడియోకి పిలిచి రఘునందన్ రావుని యాంకర్ కూర్చోబెట్టుర్రి, అప్పుడు అడిగి చూపెడితే ఏం అడగాలను బరాబర్ అడుగుతా
తప్పకుండా తప్పకుండా ఒకవేళ మీరు అవకాశం ఇస్తే ఖచ్చితంగా.
100%. ముందు వాళ్ళు వస్తారేమో అడుగు, ముందు నువ్వు చెప్పిన కేసీఆర్, రేవంత్ రెడ్డి, ఈటల రాజేందర్ గారు వాళ్ళు వస్తారేమో అడుగు, బరాబర్ వచ్చి యాంకరింగ్ చేస్తా. అప్పుడు జనం గొంతుకు ఎట్లుంటుంది, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ ఎట్లుంటుంది, పేదోడు ప్రశ్న అడిగితే ఏం చెప్పాలనేది అప్పుడు చెప్తా నేను.
Okay, right, okay okay
అన్బయాస్డ్గా అడుగుతా అంటున్నా, పార్టీ పక్కన పెట్టి యాంకర్గానే అడుగుతా, చెప్పమని అప్పుడు సమాధానాలు.
okay. ధర్మపురి అరవింద్,
మా సీనియర్ నాయకుడు కట్టుబడతాడు, కొట్లాడతాడు, పసుపు బోర్డు కోసం చాలా రోజుల నుంచి కొట్లాడి సాధించుకున్న వ్యక్తి.
కల్వకుంట్ల కవిత,
చెల్లె కొంచెం తొందర ఎక్కువ, తొందరగా ముఖ్యమంత్రి కావాలని కలలు కంటుంది. వాళ్ళ కుటుంబంలో ఇంకా ముగ్గురు కొట్లాడుతున్నారు ఆమెకు పోటీ పడి.
కేటీ రామారావు.
కొద్దిగా బాడీ లాంగ్వేజ్ మార్చుకుంటే బాగుంటుంది. భాష మీద పట్టుందని ఎవరిని పడితే ఎవరిని తిట్టొద్దు. మునుగోడు ఉప ఎన్నికలప్పుడు నన్ను తిట్టిండు, ఎవరో యాంకర్ అడిగారు దుబ్బాక ఉప ఎన్నికలు ఏం జరిగిందని. రఘునందన్ అనేటోడు మళ్ళీ ఏ సభలకు రాడు, నేను చెప్తున్నా రాసుకో రజనీ అన్నాడు TV9 anchor తోటి. ఇదే మాట ఏబిఎన్లకు పోయి అక్కడ ఉన్నటువంటి వెంకటకృష్ణ గారితో కూడా అన్నాడు, రఘునందన్ అనేటోడు మళ్ళీ ఏ సభలకు రాడు, దుబ్బాక గెలుపో గెలుపా అన్నాడు. ఇగో ఇది బలుపు.
దుబ్బాక గెలుపు ప్రజలు మీకు ఇచ్చిన వార్నింగ్ బెల్ అది.
ఓకే.
3 సంవత్సరాల ముందు మీ ప్రభుత్వానికి ఒక వార్నింగ్ బెల్ ఇచ్చారు, సరిదిద్దుకోలే, సంస్కరించుకోలేదు, మనుషుల్ని మనుషుల్లా గౌరవించలేదు. దీనికి అంతటికీ కారణం కేటీఆర్.
కర్ణ ప్రభాకర్,
సో వామపక్ష ఉద్యమాలకి వచ్చి తెలంగాణ ఉద్యమంలో వారితో కలిసి నేను కలిసి చాలా సంవత్సరాలు పనిచేసేటువంటి అవకాశం దొరికింది. సౌమ్యుడు,
raghunandan rao,
ఆవేశపరుడు, మనసులో ఏది ఉంచుకోడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు.
Kranthi, Kranthi.
క్రాంతికి లొల్లు ఎక్కువ, నాలాగానే గట్టి గట్టిగా అరుస్తుంటాడు. భవిష్యత్తులో మంచిగా లీడర్గా ఎదగాలని కోరుకుంటున్నాడు.
Right, thank you, thank you so much అన్న.
Thank you Kranthi.